Triple R cinema ఎంతమందికి నచ్చింది అనేది మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఆ సినిమా ఎన్నో రికార్డులు క్రియేట్ చేసింది అన్న విషయం కూడా అందరికీ తెలుసు. చెప్పాలంటే తెలుగు సినిమా స్థాయిని హాలీవుడ్ స్థాయికి పరిచయం చేయటమే కాదు, ఆ సినిమాకి ఆస్కార్ అవార్డు అంటే ముఖ్యంగా తెలుగువారి కళ ఆ సినిమా నెరవేర్చింది. ట్రిపుల్ ఆర్ సినిమాకి సంబంధించి నాటు నాటుకు ఆస్కార్ అవార్డు రావడంతో పాటు అక్కడ మన తెలుగు సాంగ్ అక్కడ పాడటం, అక్కడ నాట్యం చేయటం అంతా కూడా మనం చూసాం. ఆ సినిమాకి గోల్డెన్ గ్లోబ్ అవార్డుతో పాటు క్రిటిక్స్ అవార్డు కూడా, ఇవన్నీ కూడా చాలా అవార్డ్స్ ఆ సినిమాకి వచ్చాయి. నేషనల్ అవార్డ్స్తో పాటు అనేక ప్రపంచ ప్రఖ్యాతగాంచిన అవార్డులు అన్నీ కూడా ఆ సినిమా సొంతం చేసుకుంది. ఈ సినిమాలో చాలా అద్భుతంగా చేసినటువంటి ram charan రామరాజు క్యారెక్టర్ కావచ్చు, అలాగే భీమ్ క్యారెక్టర్లో జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, రాజమౌళి గారు చేసినటువంటి డైరెక్షన్ కావచ్చు, మనందరినీ ఒక అద్భుతమైన విధికి లోన్ చేసాయి. ఒక్కసారిగా ఒక కొత్త లోకాన్ని తీసుకువెళ్ళాయి. అయితే ఈ సినిమాకి సంబంధించి అటు సోషల్ మీడియాలో ఈ మధ్యన కొంత వివాదం అవుతున్నటువంటి మాట ఏంటంటే, విజయేంద్ర ప్రసాద్ గారు కొంత దాని మీద ఆ టైంలో ఇచ్చిన ఇంటర్వ్యూ కావచ్చు, రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూ కావచ్చు, మీకు బాగా నచ్చిన ఆ సినిమాలో క్యారెక్టర్ ఎవరిది అంటే రామరాజు క్యారెక్టర్ నటించినటువంటి మన ram charan క్యారెక్టర్ అని ఆయన చెప్పారు. ఎందుకు అంటే ఆ సినిమాకి సంబంధించి చాలా, ఆ క్యారెక్టర్కి సంబంధించి చాలా వేరియేషన్స్ ఉంటాయి. తను అవన్నీ కూడా లోన్ అవుతూ అవి క్యారెక్టర్ని బయటికి చూపించాలంటే ఒక కంటిలో బాధపడుతూనే ఇంకో కంటిలో కోపం చూపించాలి అని చెప్పి ఆ క్యారెక్టర్ వేరియేషన్స్ని కూడా తను చాలా బాగా చేశాడు అని. అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించి కూడా తను కూడా ఒక సెటిల్డ్ క్యారెక్టర్, అంటే ఒక అమాయకుడిగా ఉండాలి, అలాగే ఒక మొండివాడిగా కూడా ఉండే క్యారెక్టర్, ఒక దేశభక్తుడిగా ఉండే క్యారెక్టర్ కూడా చేయాలి. సో ఈ రెండింటితో చూసుకుంటే నాకు ram charan క్యారెక్టర్లో చాలా ఎక్కువ ఎమోషన్స్, ఎక్కువ వేరియేషన్స్ కనిపించాయని చెప్పి ఆయన చెప్పారు. దానికి సంబంధించి అంటే నేను రాసుకున్నప్పుడు ఇద్దరు క్యారెక్టర్స్ ఒకేలాగా రాసుకున్నాను, కానీ స్క్రీన్ మీద ప్రజెంట్ అయ్యేపాటికి అది రాముడి క్యారెక్టరే కొంచెం, I mean Ramaraju క్యారెక్టరే ఎక్కువ ఎలివేట్ అయింది, బాగా అనిపించింది, ram charan అంత బాగా చేశాడు అని చెప్పి. అలా అని చెప్పి ఎన్టీఆర్ చేయలేదని కాదు, కానీ ఇద్దరు క్యారెక్టర్లకు చాలా బలమైన న్యాయం చేశారు. తన క్యారెక్టర్ కొంచెం ఇంపాక్ట్ ఎక్కువ కనిపించిందని. అంటే చాలామంది ఆ రామరాజు క్యారెక్టర్కి ముఖ్యంగా నార్త్ ఇండియాలో అయితే అందరూ కూడా ఫిదా అయిపోయిన పరిస్థితి. ఎందుకంటే మనకి తెలుసు ఇక్కడ అల్లూరి సీతారామరాజు ఆ క్యారెక్టరు తను ram charan గారు చేస్తున్నారు అని. కాకపోతే నార్త్ ఇండియాలో అందరూ కూడా అది రాముడి క్యారెక్టర్గా ఎలివేట్ అయ్యింది, రాముడినే ఊహించుకున్నట్టుగా, రాముడే ఆ క్యారెక్టర్ చేసినట్టుగా అక్కడ చాలామంది తీసుకున్నారు. అందుకోసం అంటే రాముడిని వాళ్ళు ఎప్పుడు ఏ సినిమాలో వచ్చినా కానీ ఆ క్యారెక్టర్లు చేసినా కానీ చాలా భారీ హైప్ తీసుకొస్తారు. అలాగే ram charan చేసినటువంటి ఆ క్యారెక్టర్కి యాప్ట్ అయిపోయాడు, చాలా అద్భుతంగా రాముడిలా కల్పించారు అని చెప్పి భారతదేశ స్థాయిలో తనకంటూ ఒక మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు.
అదే తరహాలో ఈ విజయేంద్ర ప్రసాద్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగా ఆయన క్యారెక్టర్ అలా ఉంటుంది కాబట్టి ఎన్టీఆర్ గారి క్యారెక్టర్ని తగ్గించలేము. ఎందుకంటే ఆయన కూడా అంత బలమైన క్యారెక్టర్. మళ్ళీ రాముడిని మళ్ళీ తీసుకొచ్చి సీత దగ్గరికి చేర్చే ప్రయత్నం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా అద్భుతమైన ఘట్టాలు. ఆ సినిమా ఎంత రికార్డులు క్రియేట్ చేసిందో వాళ్ళకు కూడా అంత అభినందనలు కూడా భారతదేశ ప్రజలే కాదు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు చేసినటువంటి పర్ఫార్మెన్స్కి, వాళ్ళు చేసినటువంటి డాన్స్కి అప్రిషియేషన్స్ వచ్చాయని అనుకోవచ్చు.